హస్తినాపురంలో అన్నం వండిన తరువాత వచ్చే గంజినీరు కాలువలా రాజ్యం మొత్తం పారడం చూసిన శ్రీకృష్ణుడు అర్జునుడితో, ఇదంతా ఏంటి అర్జున అని అడుగుతాడు. ప్రతిరోజు రాజ్యంలో అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి, దాని వలన వచ్చింది ఈ గంజినీరు అని గర్వంగా చెబుతాడు అర్జునుడు. ధర్మరాజు పాలనలో కరువుకు స్థానం ఉండకూడదు, అందుకే మేము ప్రతిరోజు మూడు పూటల ఉచితంగా అన్నదానం చేస్తున్నాం అన్నాడు. దానికి కృష్ణుడు నవ్వుతూ, నా వెంటరా అర్జున అని బలిచక్రవర్తి పాలిస్తున్న లోకానికి తీసుకొని వెళ్తాడు. అక్కడ ప్రతి మనిషి ఒక్క క్షణం కూడా తీరిక లేకుండా ఏదో ఒక పని చేస్తూనే ఉన్నారు. అప్పుడు కృష్ణుడు ఒకరిని పిలిచి, అయ్యా, ఇక్కడ ఉచితంగా భోజనాలు ఎక్కడ పెడతారు అని అడిగాడు. అప్పుడు ఆయన, స్వామి, ఇక్కడ అలాంటి కార్యక్రమాలు జరగవు. కష్టపడి పనిచేసి ఆ కష్టానికి తగిన ప్రతిఫలమే మేము తీసుకుంటాము. మాకు ఉచితంగా ఇచ్చినా కూడా మేము తీసుకోము. అందుకే మేము ఎవరికీ బానిసలం కాదు, మమ్మల్ని ఎవ్వరూ ఆజ్ఞాపించరు కూడా అని అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, అర్జున, ఉచితంగా ఏదైనా ఎవరైనా ఇచ్చినా మనం అంగీకరించకూడదు. అలా తీసుకుంటే వాళ్ళ ముందు మనం తలదించుకున్నట్లే కదా. ఒక రాజ్యం బాగుండాలి అంటే ఇలా ఉచితంగా ఇవ్వకూడదు అని అంటాడు శ్రీకృష్ణుడు.